మార్చి మూడున ఎన్నికల శంఖారావం పూరిస్తున్న cm jagan. పల్నాడులో సిద్ధం, మార్చి మూడున ముహూర్తం. కోస్తా జిల్లాల నుంచి భారీ జన సమీకరణకు సన్నాహాలు. చిలకలూరిపేట సమీపంలోని బొప్పూడి వద్ద రెండు వందల ఎకరాలు విస్తీర్ణంలో స్థలం పరిశీలన. హైవేకు చోరు చేరువలో రాకపోకలకు వీలుగా సభా ప్రాంగణం. ఎన్నికలపై కీలక ప్రకటన చేయనున్న cm jagan. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఎన్నికలపై కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇప్పటికే సభలు రెండు సభలు కూడా హైలైట్ అయినాయి. సో సిద్ధం సభ మూడు సభలు హైలైట్ అయినాయి, ఇప్పుడు నాలుగో సభ అయితే పెడుతున్నారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ మార్చి మూడున జరిగే సభలో ఎన్నికలకు సంబంధించి cm jagan గారు దిశానిర్దేశం అయితే చేస్తారని చెప్పేసి, ఎందుకంటే ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కోడ్ కూడా ఇంకా దగ్గరికి అయితే వచ్చేస్తుంది కాబట్టి ఇక ఎన్నికలకు సంబంధించి కీలక ప్రకటన అందరికీ కూడా, కార్యకర్తలకు అందరికీ ప్రజలందరికీ కూడా ఉంటుంది. అందుకే ఈ సభను అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మార్చి మూడున అయితే జరుగుతుందన్నమాట మనకి పల్నాడులోని. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.